Cyber నేరాలతో ఎప్పుడూ తలనొప్పే. హ్యాకర్లు అత్యంత తెలివిగా నేరాలు చేస్తారు. ఎవరు చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో, ఎక్కడి నుంచి చేస్తున్నారో ఏమీ అర్థం కాదు. అకౌంట్లలో మనీ మాత్రం మాయమవుతుంది. ఈ కేసులోనూ అదే జరిగింది. మరి పోలీసులు ఎలా ముందుకెళ్లారు? హ్యాకర్ ఎవరు?
ఏంటి వాళా సైలెంట్గా ఉన్నావు? ఏం లేదు, ఓ కొత్త ప్రాబ్లం వచ్చింది. అది కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమే. ఏంటది? పర్లేదు చెప్పు. మల్టీమీడియా కోర్స్ చేద్దామనుకుంటున్నాను. మంచిదేగా, కెరీర్ బాగుంటుంది, నేర్చుకో. నేర్చుకోవచ్చు, కానీ ఆ కోర్స్కి ఫార్టీ థౌజండ్ కట్టాలట. ఇంట్లో అడిగితే వద్దన్నారు. సర్లే, టెన్షన్ పడకు, నేనే ఎవరినో ఒకరిని అడిగిస్తాలే. Thank you very much. నా గురించి, నా కెరీర్ గురించి మా ఇంట్లో వాళ్ళు కూడా ఇంత కేర్ తీసుకోవట్లేదు. మనం సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ ఇలాగే ప్రేమతో ఉండాలి. I really love you. ఎప్పట్లాగే సురేష్ ఓ customer bill pay చేసేందుకు ఇచ్చిన ఏటీఎం కార్డును తన ఓనర్ దగ్గరకు తీసుకెళ్లాడు. బిల్ అమౌంట్ కట్ చేశాక తిరిగి కార్డును కస్టమర్కి ఇచ్చేశాడు. ఏటీఎంకు వెళ్లిన సురేష్ ఓ కార్డుతో నలభై వేలు డ్రా చేశాడు. వెంటనే Cyber Crime ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు సురేష్ను అరెస్టు చేశారు. ఇక నువ్వు తప్పించుకోలేవురా. You are hacker, you are the cheater. No sir, no, I'm not a hacker. నన్ను నమ్మండి ప్లీజ్. మీరేదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. అంతా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి కస్టమర్లను చీట్ చేయగలవేమో గాని మమ్మల్ని కాదురా.
మాధవితో నలభై వేలు అడిగిచ్చింది ఎవరనుకున్నావు? మేమే. నువ్వు రెస్టారెంట్లో కస్టమర్ కార్డును స్కిమ్మర్తో స్వైప్ చేయడం మేం కళ్ళారా చూశాం. నిన్న రాత్రి అదే కస్టమర్కు కాల్ చేశావు. బ్యాంకు నుంచి కాల్ చేస్తున్నానంటూ కార్డు వివరాలన్నీ తెలుసుకున్నావు. వాటితో క్లోనింగ్ కార్డు తయారు చేసి నలభై వేలు డ్రా చేశావు. ఇవి చాలు నువ్వు హ్యాకర్ అనడానికి. చెప్పరా, చెప్పు, ఎందుకిలా చేస్తున్నావు? బీటెక్ చదివి చక్కగా జాబ్ చేసుకోక హ్యాకర్ ఎందుకయ్యావురా? డబ్బు కోసం. అవును, మనీ కోసమే. బీటెక్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన నేను ఎన్నో ఆశలతో హైదరాబాద్ వచ్చాను. వచ్చిన తర్వాత అర్థమైంది జాబ్ అంటే అంత ఈజీ కాదని. ఏం చేయాలో అర్థం కాలేదు. హోటల్లో ఉద్యోగం వెతుక్కున్నా, కానీ వచ్చే జీతం ఖర్చులకే చాలట్లేదు. మరింత డబ్బు కావాలి. ఏం చెయ్యాలా అని ఆలోచించా. అప్పుడు గుర్తుకొచ్చింది ఏటీఎం కార్డు క్లోనింగ్. రెస్టారెంట్కి వచ్చేవాళ్లను పరిచయం చేసుకుని వాళ్ల పేరు, మొబైల్ నంబర్ తెలుసుకునేవాణ్ణి. వాళ్ల డెబిట్ కార్డును స్కిమ్మర్తో స్వైప్ చేసేవాణ్ణి. స్కిమ్మర్లో ఉన్న డేటాను మ్యాగ్నెటిక్ స్ట్రిప్లోకి పంపి క్లోనింగ్ కార్డు చేసేవాణ్ణి. ఆ తర్వాత వాళ్లకు డూప్లికేట్ మొబైల్ నంబర్లతో కాల్ చేసి pin, C V V, date of birth, ఇతర నెంబర్లు వివరాలు అడిగేవాణ్ణి. నువ్వేదో మంచివాడు అనుకున్నా, అడగ్గానే డబ్బులిస్తుంటే నీకు చాలామంది తెలుసు అనుకున్నా. ఇదా ఇన్నాళ్ళు నువ్వు చేస్తుంది? నిన్ను ప్రేమించినందుకు ఛీ, నాకే సిగ్గుగా ఉంది. నవ్వుతూ పలకరిస్తుంటే మంచోడవనుకున్నా. నా కూతురు పెళ్లి కోసం దాచిన డబ్బంతా దోచుకున్నావు. నిన్ను కఠినంగా శిక్షించాలి.
నువ్వే కాదు, నీలాంటి చాలా మంది ఇలాగే అడ్డదారులు తొక్కుతున్నారు. చక్కటి చదువును, తెలివితేటల్ని దేశం కోసం కాకుండా నేరాల కోసం ఉపయోగిస్తున్నారు.
క్యాష్లెస్ సిస్టమ్ వచ్చాక ఇలాంటి సైబర్ మోసాలు పెరుగుతూనే ఉన్నాయి. పొరపాటును కూడా మీ బ్యాంక్ ఖాతా వివరాలు ఎప్పుడూ ఎవరికీ చెప్పొద్దు. సివివి నెంబర్, పిన్, ఓటీపీ వంటివి అసలే చెప్పొద్దు. మీ అకౌంట్ క్లోజ్ చేస్తామని, ఏటీఎం కార్డు ఎక్స్పైరీ అవుతుందని వచ్చే ఫోన్ కాల్స్ని నమ్మొద్దు. బ్యాంకులు ఎప్పుడూ ఇలా ఫోన్లు చేయవు. ఎప్పుడూ మీ పిన్, పాస్వర్డ్లు అడగవు. అలా అడిగారంటే అది ఖచ్చితంగా మోసమే అని గుర్తించండి. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్.